स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః.
అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర మనం చదువుతూ ఉన్నాం. దానిలో రామకృష్ణులు జగజ్జనని సాక్షాత్కారం చేసుకున్నారు. రకరకాల దేవీ దేవతల రూపాలను చూశారు. అద్వైత సాధన చేశారు. అద్వైత సిద్ధి కూడా పొందారు. ఇవంతా మనం చూస్తూ ఉన్నాం. దీని తర్వాత ఆయన రకరకాల ఇతర మతాలన్నింటినీ కూడా ఆయన సాధన చేశారు. నిజానికి శ్రీరామకృష్ణుల జీవిత చరిత్రలో ఇదొక చాలా ముఖ్యమైన ఘట్టం అన్నమాట. ఇది విలక్షణమైన ఘట్టం. అంటే ఏంటంటే శ్రీరామకృష్ణులకి మిగిలిన వాళ్ళకి మనకి తేడా ఎలా తెలుస్తుందంటే ఇక్కడ తెలుస్తుంది. మిగతా రకరకాల మతాలన్నీ కూడా ఆయన సాధన చేసి వాటన్నిటి ద్వారా కూడా భగవంతుడిని చేరుకోవచ్చు అని చెప్పి ఆయన నిరూపించారు. 1866వ సంవత్సరంలో గోవింద అనే ఒక వ్యక్తి గురుదేవుల దగ్గర వచ్చాడు. ఆయన సూఫీ మతాన్ని అనుసరించేవాడు. ఈ గోవింద అనే వ్యక్తి హిందువే కానీ సూఫీ మతంలోకి మారాడు. ఆయన గురుదేవులకి అందులోకి దీక్ష ఇచ్చాడు. గురుదేవులు మహమ్మదీయ మతాన్ని సాధన చేసేటప్పుడు హైందవ మతంలో ఉన్న రకరకాల విషయాల గురించి ఆయన ఎలా చేశారు, అదేవిధంగా ఆయన గొప్ప ఉత్సాహంతో దానిలో ఆయన సాధన చేశారు. మహమ్మదీయుల్లాగానే వేషధారణ ఉండే బట్టలు ధరించేవాళ్ళు, వాళ్ళలాగే నమాజ్ చేసేవాళ్ళు. 3 రోజులు ఆయన ఆ విధంగా సాధన చేశారు. ఆ 3 రోజుల సాధనలో ఆయనకు మహమ్మదీయ మతంలో ఉన్న సత్యం ఏమిటో ఆయనకి బోధపడింది. ఆయనకి ముందుగా ఒక గంభీరమైన వదనంతో ఒక మనిషి ఆయనకి సాక్షాత్కరించారు. ఆ మనిషి క్రమంగా నిర్గుణ బ్రహ్మ రూపంలో గురుదేవుల్లోనే కలిసిపోయారు. ఈ విధంగా ఆయన మహమ్మదీయ మతాన్ని సాధన చేసి మహమ్మదీయ మతం ద్వారా కూడా భగవంతుని చేరుకోవచ్చు అని చెప్పి ఆయన నిరూపించారు. ఆ తర్వాత 7 ఏళ్ల తర్వాత గురుదేవులు క్రైస్తవ మత సాధనలు చేశారు. ఆయన దగ్గర శంభు మల్లిక్ అనే భక్తుడు ఉండేవాడు. శంభు మల్లిక్ ఆయన ఇంటి దగ్గర గురుదేవులకి బైబిల్ గ్రంథాన్ని చదివి వినిపిస్తూ ఉండేవాళ్ళు. నిజానికి ఈ శంభు మల్లిక్ అన్నవాడు హిందువు, సదాచార హిందువు.
అయినా కూడా బైబిల్ గ్రంథాన్ని చదువుతూ గురుదేవులకి చదివి వినిపించేవాడు. ఆ విధంగా గురుదేవులకి క్రైస్తవ మతంతో పరిచయం ఏర్పడింది. కొందరు క్రైస్తవులతో కూడా ఆయన పరిచయం ఏర్పడింది. తర్వాత ఆ మతం యొక్క మార్గంలో కూడా నేను సాధన చెయ్యాలి అని ఆయనకు కోరిక కలిగింది. ఆ కోరిక ఒక రకంగా తీరింది, చాలా విచిత్రంగా తీరింది. ఎలాగంటే, యదుమల్లిక్ అని ఇంకొక భక్తుడు ఉన్నాడు. గురుదేవులు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు గోడ మీద రకరకాల పటాలన్నీ తగిలించున్నాయి. అందులో మేరీ మాత ఒడిలో చిన్న బాలుడుగా ఉన్న యేసు ప్రభువు బొమ్మ ఒకటి అక్కడ ఉంది. ఆ పటం చాలా ఆకర్షణీయంగా ఉండడంతో గురుదేవులు దాన్నే చూస్తూ ఉండిపోయారు. క్రమంగా దానిలోంచి ఒక అద్భుతమైన శక్తి బయటికి వచ్చి అది గురుదేవుల్లో ప్రవేశించింది. ఆయనకు ఆ క్రైస్తవ మతం గురించిన ఆలోచనలు కలిగాయి. ఆయన భావాలు కొద్దిగా మారాయి, ఆయన ఆలోచనలు మారాయి. పూర్తిగా క్రైస్తవ మతం గురించే ఆయన ఆలోచించడం మొదలుపెట్టారు. దాని గురించి ఆయన ఆలోచించి దానిలో ఉన్న నిజమేమిటో తెలుసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. ఈ క్రైస్తవ మతం అనేది 2000 సంవత్సరాల నుంచి వచ్చింది. ఈ 2000 సంవత్సరాలుగా దానిలో ఉన్న భక్తిభావం అనేది ఏమిటి, అది ఎటువంటిది, అది కూడా మనల్ని భగవంతుడి దగ్గరికి చేర్చేదేనా అన్న విషయాల గురించి ఆయన తీవ్రంగా ఆలోచించి వాటన్నిటిలో సత్యం కూడా ఆయన తెలుసుకున్నారు. ఆ తెలుసుకోవడం కూడా ఎలా జరిగిందంటే, ఆయన పంచవటి దగ్గర నడిచిపోతూ ఉంటే ఒక మంచి వర్చస్సు కలిగిన ఒక మంచి విశాలమైన నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలు కలిగిన, తర్వాత ముక్కు కొంచెం అణిగి ఉండే ముక్కు కలిగిన మనిషి ఆయనకి ఎదురయ్యాడు. ఆ ఎదురైన మనిషి గురుదేవులనే తదేకంగా చూస్తూ ఆయన దగ్గరికి వచ్చారు. అప్పుడు గురుదేవులు తన మనసులో అనుకున్నారన్నమాట, ఏమిటంటే మానవులను ఉద్ధరించడం కోసం యమయాతనలు అనుభవించి నేను నా తండ్రి భగవంతుడు ఒకళ్ళే అని చెప్పి ఆయన చెప్పిన యేసుక్రీస్తు ఈయనే, ఈయన మహాయోగి, ఈయన మనకి దర్శనమిచ్చాడు అని చెప్పి గురుదేవులు అనుకున్నారు. ఆ దివ్య పురుషుడైన యేసుక్రీస్తు గురుదేవులను కౌగలించుకుని ఆయనలో లీనమైపోయారు. అటువంటి అనుభూతి గురుదేవులకు కలిగిందనమాట. ఆ తర్వాత ఇస్లాం, క్రైస్తవ మతం ఈ రెండింటిలాగా ఆయన మళ్ళీ మిగతా మతాల గురించి సాధన చేసినట్టు మనకు కనిపించదు. కానీ ఆయన మిగతా మతాల గురించి ఆయన చక్కటి భావాలు ఉండేవి. ముఖ్యంగా బౌద్ధ మతం గురించి ఆయన చెప్పారు. బుద్ధుడు చెప్పిన మాటలన్నీ కూడా ఉపనిషత్తులతో సమానం, ఉపనిషత్తుల్లో ఏ మాటలు చెప్పాడో బుద్ధుడు అవే చెప్పాడు అని చెప్పి ఆయన చెప్పారు. మరి బుద్ధుడి బోధనల్లో ఏమంటే నాస్తిక భావాలు ఉన్నాయి కదా అని చెప్తే గురుదేవులు ఏం చెప్పారంటే దానికి బుద్ధుడి వల్ల కాదు ఆ సమస్య, బుద్ధుడి అనుయాయులు దాన్ని అపవ్యాఖ్యానం చేశారు, దానివల్ల అలా జరిగింది. కానీ బుద్ధుడి బోధనలలో ఎటువంటి నాస్తిక భావాలు లేవు అని చెప్పి ఆయన చెప్పారన్నమాట. అవన్నీ కూడా ఆస్తిక భావాలే.
తర్వాత గురుదేవులకి జైన తీర్థంకరుల మీద చాలా మంచి గౌరవం ఉండేది. ఆయన గదిలో ఈ జైన తీర్థంకరుల్లో ప్రథముడైన మహావీరుడు బొమ్మ ఉండేది. అలాగే యేసుక్రీస్తు బొమ్మ కూడా ఆయన అలా గోడ మీద వేలాడుతూ ఉండేవి. గురుదేవులు ప్రతిరోజు ఆ పటాల ముందు ఆయన ధూపం వెలిగించేవాళ్ళు. అంతేకాకుండా ఆయన అనేవాళ్ళు అనమాట, ఏంటంటే సిక్కు మత గురువులందరూ కూడా జనక మహారాజు యొక్క అవతారాలు అని చెప్పి ఆయన చెప్పేవాళ్ళు. ఈ విధంగా శ్రీరామకృష్ణులు రకరకాల మతాల సాధనలన్నీ చేసి ఆయన ఎన్ని మతాలో అన్ని మార్గాలు, యతో మత్ తతోపత్ అని చెప్పారు ఆయన. ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని మార్గాలు ఉన్నాయి. రకరకాల రహదారులన్నీ ఒక ఊరికి చేరినట్టు రకరకాల మార్గాలలో మనం భగవంతుడిని చేరుకోవచ్చు. ఆ మార్గాలే మతాలు అని గురుదేవులు చెప్పారనమాట. యతో మత్ తతోపత్. ఇన్ని మతాలు ఉండడం వల్ల ఏమంటే వాటిలో సమస్యలు వస్తున్నాయండి అని మనం అనొచ్చు. అయితే ఆ మతాల్లో సమస్యలు రాకుండా ఉండడానికి గురుదేవులు చెప్పిన విషయం మనం అర్థం చేసుకోవాలి. ఏమిటంటే అవన్నీ కూడా భగవంతుని చేర్చే మార్గాలే. నేను పలానా మతంలో ఉన్నాను అని చెప్తే ఆ పలానా మతంలో భగవంతుణ్ణి తెలుసుకోవాలని నా కోరిక ఉంటే నాకు ఎవరితోనూ ఏ సమస్య ఉండదు, అంతే కదా. అలా కాకుండా నేను గొప్పవాడిని, మిగతా వాళ్ళందరూ గొప్పవాళ్ళు కాదు అన్న దురభిమానం, ఫ్యానటిసిజం ఉంటే దానివల్ల సమస్యలు వస్తాయి. నిజమైన భక్తి వల్ల అది ఏ మతంలో ఉన్నా సరే దానివల్ల ఏ సమస్య రాదు. ఇంకా మనం కనుక చెప్పుకుంటే మతం పేరుతో అధికారం కోసం మనుషులు కనుక ప్రాకులాడుతూ ఉంటే దానివల్ల సమస్యలు వస్తున్నాయి. అంతేగాని మతం వల్ల ఏ సమస్య లేదు, భగవంతుడి వల్ల ఏ సమస్య లేదు. భగవంతుడిని కోరడం, ఆ భగవంతుని ఏ రూపంలో చూసినా సరే ఆ భగవంతుని కోరడం వల్ల ఏ సమస్య లేదు. తర్వాత ఒక మతం వారు ఇంకొక మతాన్ని ద్వేషించేందుకు రకరకాల మాటలు ఉన్నాయి. హీతన్ అని, కాఫిర్ అని, లేకపోతే మ్లేచ్ఛ అని, ఇటువంటి మాటలు ఉన్నాయి. ఇటువంటి మాటలన్నీ అవసరం ఏమిటి? అవి అవసరం ఏమీ లేదు. ఎందుకంటే అన్ని మతాలు కూడా భగవంతుని చేర్చే మార్గాలే. కొన్ని ఒక రకంగా ఉంటాయి, కొన్ని ఒక రకంగా ఉంటాయి, కొన్ని సాకారం ఉంటాయి, కొన్ని నిరాకారం ఉంటాయి. ఏది ఏమైనా సరే అన్నీ కూడా భగవంతుని చేర్చే మార్గాలే. భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడు మనకి రకరకాల రూపాల్లో కనిపిస్తున్నాడు, మనం రకరకాల పేర్లతో పిలుస్తున్నాం. అవన్నీ కూడా ఒకటే అని గురుదేవులు కనుక్కున్నారు. ఇది ఈనాడు ప్రపంచానికి గురుదేవుల సందేశం ఎంతైనా ముఖ్యం. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. భక్తి అనేది కనుక కలిగినప్పుడు ప్రపంచంలో సమస్యలన్నీ పోతాయి. నిజమైన భక్తుల మధ్య ఏ సమస్యలు ఉండవు. భక్తి లేనప్పుడే సమస్యలన్నీ వస్తాయి.
ఇంకా శ్రీరామకృష్ణుల గురించి ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి. ఆయన ఏంటంటే ఒక్కొక్క మతాన్ని ఆ మతం పద్ధతిలో సాధన చేసి దాని ద్వారా ఆయన సాక్షాత్కారాన్ని పొందారు. ఈ రోజున పరిశోధకులు ఏం చేస్తున్నారు? ఏమన్నా ఆ మతంలో ఆ మాట ఉంది, ఈ మతంలో ఈ మాట ఉంది అని చెప్పి పోల్చి మాట్లాడుతున్నారు. కానీ దానికంటే కూడా గురుదేవులు చెప్పిన విషయం చాలా ముఖ్యం, చాలా మంచిది, సరైన విధానం. ఎందుకంటే ఆయన దాన్ని సాధన చేశారు. సాధన చేసి తన యొక్క అనుభూతి ద్వారా ఆయన దానిలో ఉన్న నిజాన్ని తెలుసుకున్నారు. అందువల్ల పరిశోధకులు చెప్పేదానికంటే గురుదేవులు చెప్పిన విషయం మరింత నమ్మదగినగా ఉంది. మనం ఎవరిని నమ్ముతాము? ఎవరైతే ఒక విషయాన్ని తన అనుభవం ద్వారా తెలుసుకున్నారో వాళ్ళ మాట మనకి విశ్వాసాన్ని కలిగిస్తుంది కదా. ఆ విధంగా గురుదేవులు మనకి విశ్వాసాన్ని కలిగించే విధంగా ఆయన సాధన చేసి మనకి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ఇంకొక ముఖ్యమైన పాఠం ఒకటి ఉంది. యతోమత్ తతోపత్ అని చెప్పినప్పుడు అన్ని మతాలు కూడా భగవంతుని చేర్చే మార్గాలే అని చెప్పినప్పుడు, ఆ భగవంతుడికి రకరకాల రూపాలు ఉన్నాయని చెప్పుకున్నప్పుడు, నేను నా మతం ఒక్కటే సరైందని అనకూడదు. నా మతం సరైనదే, అన్ని మతాలు సరైనవే. నా మార్గం నాకు నచ్చిన మార్గం, నాకు నచ్చిన దేవుడు నాకు బాగుండేటైతే, నీకు నచ్చిన దేవుడు, నీకు నచ్చిన మార్గం, ఇది నీకు. నువ్వు నీ మార్గంలో నువ్వు ప్రయాణించు, నా మార్గంలో నేను ప్రయాణిస్తాను. ఇద్దరు కూడా ఒక భగవంతుడి దగ్గరికి వెళ్తున్నాం. అయితే దాన్ని మనం వేరే వేరే మార్గాల్లో వెళ్తున్నాం. ఒకరి మార్గాన్ని ఒకరు తోలనాడకూడదు, అది తప్పు. నీ మతం చెడ్డది, నీ మతం పిచ్చిది అని చెప్పి అనకూడదు, తప్పు. అది సరైన విషయం కాదు, అది సరైన మాట కాదు. ఆ తర్వాత ఇంకొక మాట కూడా ఉంది. మనం సాధారణంగా మత సహనం అని మాట్లాడుకుంటాం. మత సహనం అంటే ఏంటి? ఏమంటే మీ మతం ఎలా ఉన్నా కూడా పర్వాలేదులేండి, మీ మతం కూడా పర్వాలేదులేండి అన్నట్టుగా ఉంటుంది మత సహనం అంటే. కానీ గురుదేవులు అలా చెప్పలేదు. గురుదేవులు ఏం చేస్తున్నారు? అన్ని మతాలని అంగీకరిస్తున్నారు. ఏమండి, నా మతమే కాదు, మీ మతం కూడా భగవంతుని చేర్చే మార్గమే. అది మీకు నచ్చింది, మీరు ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళండి, నాకు నచ్చిన మార్గంలో నేను ముందుకు వెళ్తాను. మత సహనం కాదు, మతాన్ని అంగీకరించడం, అది గురుదేవులు బోధించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు ఈ మతాలన్నింటినీ నిజంగానే సాధన చేశారా? సాధారణంగా ఈ మతాలను కనుక సాధన చేయాలంటే, ఒక మతంలో కనుక సాధన చేయాలంటే జీవితకాలం పడుతుంది. ఆయన 3 రోజుల్లో ఎలా చేశారు అన్న ప్రశ్న మనకి తలెత్తుతుంది. అది ఎలాగా? గురుదేవుల్ని మనం మామూలు మనుషులాగా చూడకూడదు. గురుదేవులు ఆ విధంగా సాధన చేసి భావముఖాన్ని కూడా పొంది ఆయన అత్యున్నత స్థితిలో తన మనస్సు మీద అదుపు కలిగిన వాళ్ళు. ఆయన ఏ విషయాన్నైనా చాలా సూక్ష్మంగా చూడగలిగే శక్తి ఆయన దగ్గర ఉంది. ఆ విధమైన సూక్ష్మ దృష్టితో ఆయన చూడగలుగుతున్నారు.
అటువంటి దృష్టితో చూసినప్పుడు ఆ మతంలో ఉన్న అనుభూతి ఆయనకి కలుగుతుంది. అది ముఖ్యం. ప్రతి మతంలోనూ ఉన్న అనుభూతి అనేది ముఖ్యం, అది కలుగుతుంది. సాధారణంగా మనం సాధన చేయాలంటే ఒక విషయాన్ని గురించి పూర్తి అవగాహన మనకు కావాలి. ఆ విధంగా మనం సాధన చేయాలి. ఒక విషయం మనకు అర్థం కావాలంటే అందుకే మనకు సమయం పడుతుంది. అయితే గురుదేవులకి ఆయన మనస్సు చాలా అద్భుతమైన రీతిలో ఆయన అదుపులో ఉంది. భావముఖ స్థితిని పొందిన మనిషి ఆయన. ఆయనకి ఏ విషయమైనా సరే చాలా సులభంగా అర్థమవుతుంది. భూతకాలంలో ఏమైంది, వర్తమాన కాలంలో ఏమైంది, భవిష్యత్ కాలంలో ఏమైంది, ఇటువంటివన్నీ కూడా ఆయనకి చాలా సులభంగా తెలుస్తాయి. ఆ విధంగా ఆయన ఈ విషయాల గురించి ఏ ఏ విషయాల గురించి ఆయన అయితే నేర్చుకోవాలనుకున్నారు, ఏ ఏ మతాల గురించి ఆయన అయితే నేర్చుకోవాలనుకున్నారు, వాటిలన్నింటి కూడా ఆయన చాలా త్వరగా నేర్చుకోగలుగుతారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా గురుదేవులు మామూలు ఒక మతంలో ఉన్న ఆచారాలన్నీ పాటించి మామూలుగా ఉండి దాంతో సంవత్సరాలు సంవత్సరాలు సమయం గడిపి చేయాల్సిన పనంతా ఆయనకు అవసరం లేదు. ఒక మతంలో ఉన్న సత్యం ఏమిటి, ఆయన నేరుగా ఆ సత్యం దగ్గరికి వెళ్ళి అది దాన్ని ఆయన తెలుసుకోగలరు. అది ముఖ్యమైన విషయం. ఆ విధంగా ఆయన ఈ మతాలన్నిటి గురించి కూడా చాలా త్వరగా, ఇంతకు ముందు కూడా మనం చూస్తాం, అద్వైత సిద్ధిని పొందడానికి కూడా ఆయనకి 3 రోజులే పట్టింది. ఆ విధంగా గురుదేవులు అన్ని విషయాల్లో కూడా త్వర త్వరగా వాటిని సాధించగలిగారు. ఎందుకంటే అటువంటి మనశ్శక్తి ఆయనకి ఉంది. అది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆయన భావముఖం గురించి, దాని గురించి మనం మరింత చదివి దాన్ని చక్కగా అర్థం చేసుకోవాలి. అప్పుడు గురుదేవులు ఈ పనులన్నీ ఎలా చేయగలిగారో మనకు అర్థమవుతుంది. తర్వాత గురుదేవులు తీర్థయాత్రలు చేశారు. ఆ తీర్థయాత్రలో ఆయన ఏ ఏ ప్రదేశాలకు వెళ్ళారు, అక్కడ ఏమేమి జరిగింది తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. 1869వ సంవత్సరంలో గురుదేవులు మధురనాథ్తో కలిసి కాశీ బృందావనం యాత్ర చేశారు. అలా వెళ్ళినప్పుడు ఆ కాశీనగరం అది కేవలం మట్టితోనూ రాళ్లతోనూ కట్టినట్టుగా కాకుండా పూర్తిగా బంగారంతో కట్టినట్టుగా ఆయన కనిపించింది. అదొక అనుభూతి ఆయన కలిగింది. అక్కడ అనంతకాలంగా ఆ వారణాసి అనేది ఎంత పాత నగరమో మనకి తెలియదు. అంతకాలం నుంచి అక్కడ కోట్లాది భక్తులు తపస్సు చేస్తూ భక్తి సాధనలు చేస్తూ వస్తున్నారు. వాళ్ళందరి తపస్సు వల్ల పొరలు పొరలుగా ఆ నగరం మీద బంగారం ఉన్నట్టు ఆయన కనిపించింది. అది చూడండి ఎంత అద్భుతమైన దృశ్యం. ఎందుకంటే అంతమంది భక్తులు అక్కడ సాధన చేశారు. ఆ సాధన చేసినప్పుడు వాళ్ళందరి యొక్క సాధన యొక్క ఫలితం ఆ నగరం మీద ఉంది అని చెప్పి ఆయన చూశారు. ఆ తర్వాత ఆయనకి ఇంకొక అనుభూతి కూడా కలిగింది. అక్కడ ఏంటంటే ఆ నగరంలో ఎవరెవరైతే చనిపోతారో వాళ్ళందరూ ముక్తి పొందుతారని మనం చెప్పుకుంటాం కదా. గురుదేవులకు ఒక కలిగిన అనుభూతి ఏంటంటే, ఒక పొడవైన వ్యక్తి, తెల్లటి వ్యక్తి, ఎర్రటి జడలు కట్టిన జుట్టుతో ఎవరెవరైతే చనిపోతున్నారో వాళ్ళ వాళ్ళ ఏమంటారు, వాళ్ళ ఆత్మని ఆయన పైకి లేపి వాళ్ళకి చెవిలో మంత్రోపదేశం చేస్తున్నట్టు, వాళ్ళకి ముక్తి ప్రసాదిస్తున్నట్టు ఆయన కనిపించింది. ఆ పక్కనే మహాకాళి పార్వతీదేవి ఆవిడ ఉండి వాళ్ళందరి యొక్క కర్మబంధాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆవిడ తెంచివేస్తున్నట్టు ఆయనకి కనిపించింది. ఇది చాలా ఒక అద్భుతమైన దృశ్యం అన్నమాట. వారణాసి తీర్థయాత్రలో ఆయన ఇది చూసిన అనుభూతి ఆయనకి. తర్వాత కాశీలోనే ఆయన త్రైలింగ స్వామిని చూశారు. త్రైలింగ స్వామి చాలా గొప్ప అద్వైత సిద్ధిని పొందారు. ఆయన ఆంధ్రదేశం నుంచి అక్కడికి వెళ్ళారని చెప్పి చెప్పుకుంటారు. అందుకనే త్రైలింగ స్వామి అని పేరు ఆయనకి. ఆయన గొప్ప అద్వైత సిద్ధిని పొందారు. ఆయన దర్శించారు, ఆయనతో మాట్లాడారు. ఆ తర్వాత బృందావనంలో ఆయనకు రకరకాల ఆధ్యాత్మిక అనుభూతులన్నీ కలిగాయి. బంకు విహారీ విగ్రహాన్ని చూడగానే ఆయన పరిగెత్తి దాన్ని కౌగిలించుకున్నారు. తర్వాత సాయంత్రం ఆవుల మందల్ని ఇంటికి తోలుకొస్తూ ఉంటే బృందావనంలో ఆయనకి వాటి మధ్యలో ఆయన కృష్ణుని చూశారనమాట. ఆవుల మందలు తిరిగి వస్తున్నాయి. గురుదేవులు ఒక మాట అంటారు కూడా, ఇవన్నీ నువ్వు ఉన్నప్పుడులాగానే ఉన్నాయి కానీ నువ్వెక్కడున్నావు అని చెప్పి ఆయన ఒక మాట అంటారు. చాలా అద్భుతమైన దృశ్యం. తర్వాత గోవర్ధన పర్వతం, ఇవన్నీ కూడా ఆయనకి బ్రహ్మాండమైన అనుభూతుల్ని కలిగించాయి. చాలా సంతోషంగా ఆయన అవన్నీ కూడా చూశారు. తర్వాత బృందావనంలోనే గంగామాయి అని ఒక పరమ భక్తురాలు ఒక ఆవిడని కూడా చూశారు. తర్వాత తిరిగి మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి కాశీ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని తిరిగి వెళ్తూ గయక్షేత్రానికి వెళ్దామని ఆయన చెప్తే ఆయన అన్నారు, నేను గయక్షేత్రానికి రాను అని అన్నారు. ఎందుకంటే గయక్షేత్రంలోని దేవుని నుంచే గదాధరుడి అంశగా ఆయన పుట్టారు కాబట్టి నేను అక్కడికి రాను అని చెప్పి ఆయన చెప్పారనమాట. తర్వాత 1871వ సంవత్సరంలో మళ్ళీ మధురనాథ్తో కలిసి ఇంకొకసారి నవద్వీప్ వెళ్ళారు. నవద్వీప్ అంటే చైతన్య మహాప్రభు జన్మస్థలం. ఆ స్థలాలన్నీ కూడా ఆయన చూసి వచ్చారు. ఈ ప్రముఖ వైష్ణవ క్షేత్రాలు ఖిల్నా, నవద్వీప్ మొదలైనవన్నీ చూసి తిరిగి వచ్చిన తర్వాత మధురనాథ్ విశ్వాస కాలం చేశారు. అప్పటిదాకా కూడా ఆయన రామకృష్ణులకు కావాల్సిన విషయాలన్నీ ఆయనే చూస్తూ వచ్చారు. రాష్మణి దేవి అల్లుడు ఆయన. ఆయన రసద్దార్ అంటారు. రసద్దార్ అంటే గురుదేవులకు కావాల్సిన విషయాలన్నీ ఆయన చూసుకున్నారని అర్థం. ఆ తర్వాత మాతృదేవి శ్రీ శారదాదేవి దక్షిణేశ్వరానికి వచ్చారు. అది ఎలా జరిగింది, ఆ తర్వాత ఏమేమి జరిగాయి మనం వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు నమస్కారం.